నాలుక, కళ్ళు చూసి అనారోగ్యాన్ని మనం పసికట్టగలమా? డాక్టర్లు పూర్వకాలము, ప్రస్తుతం అందుబాటులో ఉన్న రక్త పరీక్షలు, స్కానింగులు ఇవన్నీ అందుబాటులో లేనప్పుడు అప్పట్లో డాక్టర్లు కేవలం కళ్ళు, పళ్ళు, గోళ్ళు, నాలుక, నాడి, చర్మం చూసి అనారోగ్యాన్ని ఇట్లే పసికట్టేసేవారు. నాలుకను చూస్తే నాలుక కొన్ని నిజాలు చెప్తుంది. నాలుక ఒక జ్ఞానేంద్రియం. నాలుక సాధారణంగా దాని రంగు లేత గులాబీ రంగులో ఉంటుంది. ఇది రుచికి కోసమే కాకుండా, రుచిని తెలపటమే కాకుండా నాలుక మనము మాట్లాడటానికి, తర్వాత నవలటానికి సహకరిస్తుంది. నాలుక యొక్క రంగు, రూపము, నాలుక తేమగా పొడిగా ఉందా తేమగా ఉందా అని ఈ లక్షణాలను గమనించడం ద్వారా అనారోగ్యాన్ని ఇట్టే పసికెట్టేయచ్చు. నాలుక తెల్లగా పాలిపోయి ఉంటుంది. తెల్లగా పాలిపోయి ఉండటమే కాకుండా పైన నున్నగా అయిపోతుంది. సాధారణంగా అక్కడ టేస్ట్ బడ్స్ అని ఉంటాయి, రుచి మొగ్గలని గరుకుగా ఉంటుంది. నా సాధారణంగా నాలుక గరుకుగా ఉంటుంది. అది సు నున్నగా అయిపోయిందంటే అది దేనికి సూచన సంకేతం అంటే రక్తహీనత. ఆ రక్తహీనతకు తెల్లగా అయిపోయి నాలుక నున్నగా అయిపోతుంది. కొంతమందికి నాలుక ఎర్రగా అయిపోతుంది. ఎర్రగా ఎందుకు అవుతుందంటే యాంటీబయాటిక్స్ వాడినప్పుడు యాంటీబయాటిక్స్ ప్రభావం వల్ల నాలుక ఎర్రగా అయిపోతుంది. ఇదే కాకుండా విటమిన్ల లోపం, vitamin B twelve, vitamin folic acid, ఈ విటమిన్లు ఖనిజ లవణాల లోపము, జింకు లాంటి ఖనిజ లవణాల లోపం వల్ల కూడా నాలుక ఎర్రగా అయిపోతుంది. తర్వాత శరీరంలో నీటి పరిమాణం తగ్గినప్పుడు నాలుక పొడి బారిపోతుంది, నాలుక పొడిగా అయిపోతుంది, పిడచకట్టుకుపోతుంది. ఈ నాలుక పిడచకట్టుకుపోవడం, పొడిగా అవటం అనేది ఎవరైనా కూడా భయాందోళనకు గురైనప్పుడు కూడా నాలుక పొడిబారిపోతుంది.
ఏదైనా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు బయట కూర్చుని మన ముందు ఇంకొక ఇద్దరు వెళ్ళారు, ఇంకా ఇద్దరు వెళ్ళిన తర్వాత మనం మనం వెళ్ళాలి. ఆ సమయంలో నాలుక పిడచకట్టుకుపోతుంది, పొడిగా అయిపోతుంది. అందుకే ఇంటర్వ్యూకి వెళ్ళే సమయంలో ఎప్పుడు కూడా ఒక వాటర్ బాటిల్ చేతిలో పెట్టుకెళ్ళండి. ఆ వాటర్ బాటిల్ బయట వదిలేయండి. ఇంటర్వ్యూకి వెళ్ళి రూమ్లోకి వెళ్ళేటప్పుడు ఇది ఎవరో ఎత్తుకుపోతారని వాటర్ బాటిల్ లోపల పెట్టుకెళ్తే ఎందుకు వాటర్ బాటిల్ అని అడుగుతారు, మళ్ళీ దాని కథ చెప్పాలి. ఈ నాలుక పొడిబారటం అనేది భయము, ఆందోళన, టెన్షన్కి గురైనప్పుడు నాలుక పొడిబారిపోతుంది. తర్వాత మూత్రపిండాల సమస్యలు. మూత్రపిండం సరిగా పనిచేయనప్పుడు ఎక్కిళ్ళు వస్తాయి. ఎక్కిళ్ళు అదుపు లేకుండా ఎన్ని మందులు వాడినా ఎక్కిళ్ళు అదుపులో లేదంటే మూత్రపిండాలు పాడైపోయినట్టు. ఆ మూత్రపిండాలు పాడైపోయినప్పుడు కూడా రక్తహీనత సంక్రమించి నాలుకలో మార్పులు కనపడతాయి. తర్వాత కామెర్లు. నాలుక చూసి కామెర్లను కూడా గుర్తించవచ్చు. నాలుక పైకెత్తితే నాలుక కింది భాగాన పసుపు రంగు ఉంటుంది. సాధారణంగా పసుపు రంగు ఉండదు. అక్కడ నాలుక కింద భాగాన పసుపు రంగు ఉందంటే అది కామెర్లుగా మనం భావించాలి. కాఫీ, టీ అధికంగా తాగేవాళ్ళు, బీడీ, సిగరెట్టు, చుట్ట, గుట్కా, పాన్ పరాగ, నస్యము, జర్దా కిల్లి, కారా కిల్లి లాంటి పొగాకు ఉత్పత్తులు వాడేవాళ్ళకు కూడా పెదాల్లో మార్పులు, పళ్ళు నల్లగావటం, నాలుక మీద కూడా మార్పులు వస్తాయి. కొన్ని సందర్భాల్లో నాలుక మీద, పెదాల మీద, నోట్లో తీవ్రమైన నొప్పితో కూడిన పుండ్లు వస్తాయి. ఇది మానసిక ఒత్తిడి వల్ల రావచ్చు, రక్తహీనత వల్ల రావచ్చు, జింకు లోపం వల్ల రావచ్చు, యాంటీబయాటిక్స్ వాడినప్పుడు రావచ్చు. ఇటువంటి పుండ్లను వైద్య పరిభాషలో అప్తస్ అల్సర్స్ అంటారు. నోట్లో ఎక్కువ పుండ్లు, నొప్పితో కూడిన పుండ్లకు మనకు ఎటువంటి ఆందోళన అవసరం లేదు. కానీ ఒకటే పుండుండి అది నొప్పి లేదంటే మాత్రం కొంచెం డేంజరే. నాలుక మీద పుండు ఏర్పడి నొప్పి లేదు, ఒకటే పుండు ఉందంటే అది క్యాన్సర్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత పొగ తాగే వాళ్ళకి, పొగాకు ఉత్పత్తులు వినియోగించే వాళ్ళకి ఎక్కువ అవకాశం ఉంది. అవి పదుల సంఖ్యలో పుండ్లుండి బాగా నొప్పుకుందంటే భయపడాల్సిన అవసరం లేదు, అవి నయమైపోతాయి. కొన్ని సందర్భాల్లో జ్వరంతో పాటు నాలుక మీద తెల్లటి పొర ఏర్పడుతుంది, తెల్లగా అయిపోతుంది నాలుక.
ఆ నాలుక తెల్లగా అయిందంటే జ్వరంతో పాటు అది టైఫాయిడ్ అనే సంకేతం. నాడి సాధారణంగా డెబ్బై రెండు ఉండాలి, నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకోవాలి. టైఫాయిడ్లో డెబ్బై రెండు సార్లు కొట్టుకోదు. జ్వరం వచ్చినప్పుడు నాడి వేగం పెరగాలి, కానీ టైఫాయిడ్ వచ్చినప్పుడు నాడి వేగం తగ్గిపోతుంది. నాడి వేగము తగ్గి నాలుక మీద తెల్లటి పొర ఏర్పడిందంటే అది టైఫాయిడ్గా మనకు అనుమానం కలగాలి. ఇంకా బుగ్గల మీద, నాలుక మీద, పెదాల మీద తెల్లగా పెయింట్ లాగా ఏర్పడుతుంది. అది ఫంగస్ పాచి. నాలుకతో పాటు బుగ్గల మీద, పెదాల మీద ఉంటుంది. ఇది యాంటీబయాటిక్ వాడినప్పుడు, దీర్ఘకాలికంగా యాంటీబయాటిక్ వాడినప్పుడు, స్టెరాయిడ్ మందులు వాడినప్పుడు, రోగ నిరోధక శక్తి తగ్గినప్పుడు, క్యాన్సర్ రోగులకు, అవయవాల మార్పిడి చికిత్స చేయించుకున్న వాళ్ళకి, టీబీ రోగస్తులకు, వీళ్ళకి ఆ నాలుక మీద ఉండే తెల్లటి పెయింట్ లాంటిది అది ఫంగస్ పాచి, క్యాండిడా అంటారు. కొన్ని సందర్భాల్లో నాలుక బ్లూ రంగులో మారుతుంది. నాలుక బ్లూ రంగులోకి మారింది అంటే శరీరంలో రక్తములో ఆక్సిజన్ శాతం సమృద్ధిగా లేదు. అది ఎప్పుడు జరుగుతుందంటే పుట్టుకతో కొన్ని రకాల గుండె జబ్బులు వస్తాయి. మేనరికం వల్ల పుట్టుకతోనే గుండె జబ్బులు వస్తాయి. గుండెకి నాలుగు గదులు ఉంటాయి, నాలుగు గదుల మధ్యలో గోడలు ఉంటాయి. ఈ పై రెండు గదుల మధ్యలో ఉండే గోడలో రంధ్రాలు ఏర్పడతాయి. సాధారణంగా రంధ్రం ఉండకూడదు. ఈ గుండెలో ఉండే రంధ్రాల వల్ల మంచి రక్తము చెడు రక్తము కలిసిపోయి రక్తములో ఆక్సిజన్ శాతం పడిపోయి బొగ్గు పులుసు వాయువు కార్బన్ డైఆక్సైడ్ పెరగటం వల్ల నాలుక బ్లూ రంగులోకి ఉంటుంది. నాలుక బ్లూ రంగులో ఉంది అంటే అది పిల్లల్లో, యువకుల్లో అయితే గుండె జబ్బులు, సిగరెట్టు బీడీ చుట్టా తాగే వాళ్ళకైతే ఊపిరితిత్తులు పాడైపోవటం వల్ల ఆ రక్తము ఆ ఆక్సిజన్ తగ్గిపోయి కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉండటం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా రకరకాల రంగులను చూడటమే కాకుండా నరాల డాక్టర్లు, మెదడుకు సంబంధించిన డాక్టర్లు నాలుకని బయట పెట్టద్దు, లోపలే పెట్టి నాలుకను చూస్తారు. ఆ నాలుక మీద వణుకు వస్తుంది, ఇలా వణుకుతూ ఉంటుంది నాలుక. నాలుక వణికిందంటే అవి కొన్ని రకాల మెదడు సంబంధమైన జబ్బులు, నాడీ మండల జబ్బులకి సంకేతం. కొంతమందికి నాలుక లావుగా ఉంటుంది, చాలా లావు ఉంటుంది. ఆ నాలుక లావుగా ఉండి బయటికి ఉంటుంది. ఈ నాలుక లావు ఎవరికి ఉంటుందంటే మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారం ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయనప్పుడు.
అయోడిన్ అనేది ముడి సరుకు థైరాయిడ్ గ్రంథి పనిచేయటానికి. థైరాయిడ్ గ్రంథి లోపం ఉన్నప్పుడు, సరిగా పనిచేయనప్పుడు ఆ నాలుక లావుగా అయిపోతుంది, మాట స్పష్టత ఉండదు. అదే కాకుండా మెదడు లోపల పిట్యూటరీ గ్రంథి ఉంటుంది. ఈ పిట్యూటరీ గ్రంథి సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా నాలుక లావుగా అవుతుంది. ఇన్ని సమస్యలు ఉండటం వల్ల ఈ రకరకాల రంగుల్లో మార్పులు, ఆకారంలో మార్పు, తేమ శాతంలో మార్పు, ఇన్నింటిని చూసి అనారోగ్యాన్ని పసికట్టచ్చు. ఇక కళ్ళకొస్తే కంటి రెప్పలను చూస్తారు డాక్టరు. కంటి రెప్పలను చూస్తే రక్తహీనత ఉందా లేదా తెలిసిపోతుంది. తెల్లగా పాలిపోయి ఉంటే రక్తహీనత బయటపడుతుంది. దీన్ని వైద్య పరిభాషలో అనీమియా అంటారు. విటమిన్ ఏ లోపిస్తుంది ఎక్కువగా పిల్లల్లో మనం గమనిస్తాం. ఈ తెల్లగుడ్డు మీద చుక్కలు మెరుస్తూ ఉంటాయి. మెరుస్తూ ఉండే చుక్కలను వైద్య పరిభాషలో బిటట్ చుక్కలు అంటారు. బిటట్ చుక్కలు, బిటట్ స్పాట్స్ అంటారు. అవి కనపడినా లేదు ఈ తెల్లగుడ్డు పొడిబారిన విటమిన్ ఏ లోపం. తర్వాత షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి కంటి రెప్పల మీద కురుపులు వస్తుంటాయి. వీటిని మనం ఈ ఆశ కురుపులు అంటారు. ఏ నువ్వు ఎవరికో ఆశ పెట్టావు అందుకే నీకు రెప్పల మీద కురుపులు వచ్చినాయి, ఆశ కురుపులు అంటారు. అవి ఆశ కురుపులు కాదు. కంటికి చూపు మందగించినప్పుడు ఈ కంటి మీద రెప్పల మీద కురుపులు వస్తాయి. లేదు షుగర్ ఉన్న వాళ్ళకి కురుపులు వస్తాయి. కనుక కంటి మీద కురుపులు ఉంటే షుగర్ టెస్ట్ చేయించుకోవాలి. కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అవసరమైతే కళ్ళ జోడేయించుకోవాలి. థైరాయిడ్ గ్రంథి అవసరానికి మించి ఎక్కువ మందికి తక్కువగా ఉత్పత్తి చేస్తుంది, కొద్ది మందికి బాగా ఎక్కువ ఉత్పత్తి చేస్తుంది. థైరాక్సిన్ అనే హార్మోన్ అవసరానికి మించి ఉత్పత్తి చేసినప్పుడు గుడ్లు ముందుకు పొడుచుకొస్తాయి. ఆ మిరుమిరు గుడ్లు, మిడత గుడ్లు అంటారు. గుడ్లు ముందుకు పొడుచుకొస్తాయి. కనుగుడ్లు ముందుకు పొడుచుకొస్తే థైరాయిడ్ టెస్ట్ చేస్తే థైరాయిడ్లో T three T four T S H అనే పరీక్ష చేస్తే టీ త్రీ టీ ఫోర్ పెరుగుతాయి, టీఎస్హెచ్ తగ్గిపోతుంది. థైరాయిడ్ సమస్య ఉన్నప్పుడు గుడ్డు ముందుకు పొడుచుకొస్తుంది. ఇక కనుబొమ్మలు, కనుబొమ్మలు కుష్టు వ్యాధి ఉన్న వాళ్ళకి మొత్తము గడ్డము మీసాలన్నీ రాలిపోతాయి, కనుబొమ్మలు కూడా రాలిపోతాయి. కనుబొమ్మలు ఎవరికైనా రాలిపోయినాయి అంటే ఒంటి మీద తెల్లటి మచ్చలు, ఆ తెల్ల మచ్చ మీద సూది పెట్టి గుచ్చితే తెలవదు. ఎవరికైనా ఒంటి మీద మచ్చ గుండు సూది పెట్టి గుచ్చితే నాకేం తెలవట్లేదంటే అది అది కుష్టు వ్యాధి మచ్చ ఉండొచ్చు. అప్పుడు కొంచెం ముదిరిపోయిన దశలో కనుబొమ్మల్లో ఉండే రెప్పలు ఊడిపోతాయి.
కొంతమందికి పక్షవాతం వస్తుంది, కాలు చెయ్యి పడిపోతుంది, మూతి వంకరపోతుంది, మాట సరిగా రాదు. అటువంటి వాళ్ళకి ఏ కాలు ఏ చెయ్యి అయితే పడిందో ఆ పక్క కన్ను రెప్ప వాలిపోతుంది. కనురెప్ప వాలిపోయి మనం కనురెప్ప పైకి లేపాలన్నా రాదు. ఆ కనురెప్ప వాలింది అంటే పక్షవాతం ఉన్న వాళ్ళకి ఆ కనురెప్ప వాలుతుంది. కొన్ని సందర్భాల్లో శీతాకాలంలో చలిగాలెప్పుడు మూతి వంకరపోతుంది, కనురెప్ప వాలిపోతుంది. దీన్ని వైద్య పరిభాషలో బెల్స్ పాల్సీ అంటారు. ఆ బెల్స్ పాల్సీ ఉన్నప్పుడు కూడా కనురెప్ప వాలిపోతుంది. ఇంకా కొంతమందికి ఒక వస్తువు రెండుగా కనపడుతుంటాయి, ఒక మనిషి ఇద్దరిలా కనపడతారు. అంటే ఒకే వ్యక్తి ఇద్దరిలా కనపడటం అనేది అది దృష్టిలోపం కాదు. మెదడులో సమస్య ఉన్నప్పుడు ఇట్లా ఒక వస్తువు రెండుగా కనపడుతుంటారు. ఎవరికైనా కూడా ఒక వస్తువు రెండుగా కనపడితే తక్షణమే అర్జెంటుగా ఎమర్జెన్సీలో కంటి డాక్టర్ని సంప్రదించాలి. ఇది ఉన్నప్పుడు కంటి డాక్టర్ని సంప్రదిస్తే కంటిలో సమస్య ఉందా, లేదు మెదడుకి స్కానింగ్ చేయటం ద్వారా మెదడు లోపల ఏమైనా గడ్డలు ఉన్నాయా అనేది అర్థమవుతుంది. మనం ఎండోక్రైన్ వినాళ గ్రంథులని ఉంటాయి, వాటికి టీమ్ లీడర్ ఎవరంటే శరీరంలో పిట్యూటరీ గ్రంథి. ఈ పిట్యూటరీ గ్రంథి మెదడులో ఉంటుంది. ఆ పిట్యూటరీ గ్రంథిలో ఏమైనా గడ్డలు ఏర్పడినప్పుడు, పిట్యూటరీ గ్రంథి సైజు పెరిగినప్పుడు ఒక వస్తువు రెండుగా కనపడతాయి. పిట్యూటరీ గ్రంథి సమస్యలు తొలి దశలో గుర్తిస్తే సంపూర్ణంగా నయం చేసుకోవచ్చు, ఏం భయపడాల్సిన అవసరం లేదు. కనుక ఎవరైనా ఒక వస్తువు రెండుగా కనపడితే ఎమర్జెన్సీగా పరిగణించి తక్షణమే కంటి డాక్టర్ని సంప్రదించండి. తదుపరి నరాలు మెదడు డాక్టర్ న్యూరాలజిస్ట్ని సంప్రదించండి, వాళ్ళు కావాల్సిన స్కాన్ చేస్తారు. ఈ విధంగా మనము నాలుకను చూసి, కన్ను చూసి, కన్ను రెప్పలను చూసి ఏమైనా జబ్బులున్నాయని ఇట్లే సునాయాసంగా గుర్తించవచ్చు. కంటిలో తెల్ల పొర ఉంటుంది, అది పసుపు రంగు మారితే అది కామెర్లుగా మనం గమనించాలి. కిందకు చూడు అంటారు డాక్టరు. కిందకు చూడు అనగానే తెల్లగుడ్డు బయటపడుతుంది. తెల్లగుడ్డు పసుపు రంగులో మారిందంటే ఇంకా మనం చెప్పకనేది కామెర్లుగా పరిగణించాలి. ఈ విధంగా ప్రాథమికమైన అంచనాకి డాక్టర్లు వస్తారు. మనకు అవగాహన ఉండి ఇంట్లోనే ఈ రంగులు, ఈ పరిస్థితులను బట్టి ఇంట్లోనే మనకంతా ఈ జబ్బుల గురించి, అనారోగ్యం గురించి అవగాహనకి రావచ్చు.